Hi hello welcome to our YouTube channel. ఈ రోజు మనం సర్వం మాయ అనే మూవీ గురించి మాట్లాడుకోబోతున్నాం.
వెళ్దాం పద. కనిపించకూడదు కనిపించడం, వినిపించకూడదు వినిపించడం. షెజ్వాన్ ఫారియా నువ్వురా? ఎవరితో మాట్లాడుతున్నావురా?
ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయిన మలయాళం మూవీ. ఈ మూవీ సూపర్ న్యాచురల్ కామెడీ అని చెప్పాలి. థియేటర్లో కూడా రిలీజ్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్కి పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. Nivin Pauly హీరోగా ఇందులో సూపర్గా యాక్ట్ చేశాడు. స్పాయిలర్స్ లేకుండా ఇప్పుడు ఫుల్ స్టోరీ చూసేద్దామా? ఈ స్టోరీ ప్రభేందు నంబుతిరి అనే ఒక యంగ్ గాయ్తో మొదలవుతుంది. ఇందు అని కూడా పిలుస్తారు అతన్ని, కానీ ప్రభా అనుకుందాం సింపుల్గా. ఈ అబ్బాయి ఒక ఆస్పైరింగ్ గిటారిస్ట్, అంటే మ్యూజిక్ అంటే ప్రాణం అతనికి. కానీ ఈ వరల్డ్లో అథిస్ట్, దేవుడు లేడని నమ్ముతాడు. అతను బ్రాహ్మిన్ ఫ్యామిలీ నుంచి, అంటే కేరళలో ట్రెడిషనల్ ప్రీస్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చాడనమాట. అతనికి ఒక తమ్ముడు, తాత, బాబాయ్ ఉంటారు. అందరూ పూజలు చేసేవాళ్లే. కానీ ప్రభాకి ఈ ట్రెడిషన్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. అతనికి యూరప్ వెళ్ళి మ్యూజిక్ కెరీర్ బిల్డ్ చేయాలనే డ్రీమ్ ఉంటుంది. కానీ వీసా రిజెక్ట్ అవ్వటంతో అతనికి డిప్రెషన్ వస్తుంది. జాబ్ లేదు, మనీ లేదు, ఎందుకంటే మ్యూజిక్ ఫీల్డ్లో స్ట్రగుల్ అవుతూ ఉంటాడు కాబట్టి. సో టెంపరీగా అతని కజిన్ రూపేష్ హెల్ప్ చేస్తాడు. రూపేష్ కూడా ప్రీస్ట్, పూజలు చేస్తూ ఉంటాడు. ప్రభాని కూడా ఇన్వాల్వ్ చేస్తాడు ఒక పూజలో, జస్ట్ మనీ కోసం. ఇక ఈ పూజ ఒక అడ్వకేట్ హౌస్లో స్టార్ట్ అవుతుంది. భూతాలు తీసే రిచువల్ మీద అనమాట. ప్రభా అతిస్ట్ కాబట్టి ఈ రిచువల్స్ని సీరియస్గా తీసుకోడు, జస్ట్ యాక్టింగ్లా చేస్తాడు. రిచువల్ సక్సెస్ అనుకుంటారు అందరూ, హ్యాపీగా వెళ్ళిపోతారు. కానీ ఈ ట్విస్ట్ మొదలవుతుంది ఇక్కడ. పూజ అయిపోయిన తర్వాత ప్రభాకి ఒక యంగ్ అమ్మాయి కనిపిస్తుంది. అది కూడా కేవలం అతనికి మాత్రమే కనిపిస్తుంది. అందరూ చూస్తున్నారు అతన్ని వియర్డ్గా, ఎందుకంటే అతను ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి. కానీ ఎవ్వరికీ అది కనిపించదు. ఇక ఆ అమ్మాయి గోస్ట్, కానీ క్యూట్ గోస్ట్ అని చెప్పాలి. డెలులు అనే పేరు పెడతాడు, ఎందుకంటే అది చాలా డెల్యూజనల్గా ఉంది. తన గురించి ఏమీ గుర్తులేదు. తన నేమ్ ఏంటి, ఎలా వచ్చింది, ఎలా చనిపోయింది, ఇవేమీ తనకు తెలియదు. ప్రభా ఫస్ట్లో భయపడతాడు, ఇరిటేట్ కూడా అవుతాడు. నువ్వు నన్ను ఎందుకు ఫాలో అవుతున్నావు, వెళ్ళిపో అని అంటాడు. కానీ డెలులు అతనితో స్టిక్ అయి ఉంటుంది. అతనికి హెల్ప్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ క్యారెక్టర్స్ మోటివేషన్స్ క్లియర్గా చెప్తున్నా. ప్రభా మోటివేషన్ వచ్చేసి అతనికి లైఫ్లో స్టెబిలిటీ కావాలి, మ్యూజిక్ డ్రీమ్ని అచీవ్ చేయాలి. కానీ ఫ్యామిలీ ప్రెషర్ ఉంది. తన ఫాదర్ నీలకంఠంతో గ్యాప్ ఉంది, ఎందుకంటే తన అమ్మ చనిపోయిన తర్వాత అతనికి గ్రీఫ్ ఉంది. ఫాదర్ని బ్లేమ్ చేస్తాడు. ఇక ఎమోషన్స్ వచ్చేసి అతను ఫ్రస్ట్రేటెడ్, కానీ ఇన్సైడ్లో చాలా సాఫ్ట్గా ఉంటాడు. ఇక డెలులు మోటివేషన్ వచ్చేసి అది గోస్ట్ అవ్వటంతో కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. తన పాస్ట్ని గుర్తు చేసుకోవాలి. అది ప్రభాతో బాండ్ ఫామ్ చేసుకుంటుంది. అతన్ని ఫ్రెండ్లా చూస్తుంది. తర్వాత లవ్ ఫీలింగ్స్ వస్తాయి. ఇక ఇందులో కొన్ని ఎమోషన్స్ కూడా ఉన్నాయి. అది ఇన్నోసెంట్, ఫన్ లవింగ్, జెంజెడ్ స్టైల్లో బౌండరీస్ రెస్పెక్ట్ చేస్తుంది. అతన్ని ఓవర్ టీజ్ చేయదు, జస్ట్ సపోర్టివ్గా ఉంటుంది. ఈ బాండ్ చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. అతనికి జాబ్ సజెషన్స్ ఇస్తుంది, రిలేషన్షిప్స్ నావిగేట్ చేయటంలో హెల్ప్ చేస్తుంది. ఒక సీన్లో డెలులు అతనికి క్లోత్స్ ఆర్డర్ చేస్తుంది ఆన్లైన్లో, అతన్ని కన్ఫ్యూజ్ చేసి కామెడీ వస్తుంది. ఇంకో ఇంపార్టెంట్ సీన్ వచ్చేసి డెలులు ప్రభాని తన ఫాదర్తో రీకన్సల్ చేయాలని చెప్తుంది. అతనికి ఎమోషనల్ సపోర్ట్ కూడా ఇస్తుంది. స్టోరీ స్లోగా ముందుకు సాగుతూ ఉంటుంది. ప్రభా మ్యూజిక్ కెరీర్లో ఫార్వర్డ్ అవుతాడు. సాధ్య అనే అమ్మాయిని మీట్ అవుతాడు. ఆమె Bollywood music director manager. Delulu హెల్ప్తో ప్రభా ఆడిషన్కి వెళ్ళటం, సక్సెస్ రావటం జరుగుతుంది. కానీ రొమాన్స్ యాంగిల్ వస్తుంది. డెలులు ప్రభా మీద ఫీలింగ్స్ డెవలప్ చేసుకుంటూ ఉంటుంది. అతన్ని కన్ఫెస్ చేస్తుంది. ప్రభా హెసిటేట్ అవుతాడు. నువ్వు గోస్ట్వి, ఇది ఇంపాసిబుల్ అని అంటాడు. ఈ టైంలో ఎమోషన్స్ హైగా ఉంటాయి. అతనికి సింపతి, లవ్ మిక్స్ అవుతాయని చెప్పాలి. ఇక ఇక్కడ మేజర్ ట్విస్ట్ ఏంటంటే ప్రభా ఒక రోడ్ యాక్సిడెంట్లో బాలే మిస్ అవుతాడు. సీరియస్ కానీ ఎస్కేప్ అవుతాడు. ఈ ఇన్సిడెంట్ తర్వాత డెలులుకి తన మెమరీస్ రికవర్ అవుతాయని చెప్పాలి. తన రియల్ నేమ్ వచ్చేసి మాయా అని తెలుస్తుంది. కుట్టిక్కనంలో ఫ్యామిలీ ఉందని, తన సీనియర్ని లవ్ చేసి ప్రపోజ్ చేయటానికి కార్లో వెళ్తుంటే యాక్సిడెంట్ జరిగిందని వస్తుంది. ట్విస్ట్ ఏంటంటే తను యాక్చువల్గా చనిపోలేదు, బ్రెయిన్ డెడ్లో ఉంది, హాస్పిటల్లో ఉంటుంది. ఈ రియలైజేషన్ వస్తుంది తనకి. మాయా ప్రభాని హగ్ చేసి అతనికి తన మెమరీస్ ట్రాన్స్ఫర్ అవుతాయి. ప్రభా ఎమోషనల్తో ఏడుస్తూ ఉంటాడు. ఈ మూమెంట్ చాలా హార్ట్ టచింగ్గా అనిపిస్తుంది. ప్రభా మాయా ఫ్యామిలీని కలుస్తాడు. కుట్టికనంలో తన మదర్ ఆనీతో అతన్ని ఇంట్రడ్యూస్ చేస్తాడు ఫ్రెండ్ అని. ఆని అతన్ని మాయా లవ్ చేసింది నువ్వేనా అంటుంది. ప్రభా ఎస్ అని అంటాడు. వెళ్ళిపో ముందు ఒక జెంటిల్ బ్రీజ్ వస్తుంది. అది మాయా ప్రెజెన్స్ అని ఎర్లియర్ చెప్తుంది. ప్రభా తన మ్యూజిక్ డ్రీమ్ అచీవ్ చేస్తాడు. లైఫ్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు మాయా మెమరీస్తో. ఫైనల్గా ఈ మూవీ మెసేజ్ వచ్చేసి టైటిల్ సర్వం మాయా అంటే ఎవ్రీథింగ్ is illusion అని. సో ఇది ఫ్రెండ్స్ ఫుల్ స్టోరీ డీటెయిల్స్. ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇది కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.